అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి డొనాల్డ్ ట్రంప్ తన అమెరికా ఫస్ట్ విధానాన్ని మరింత దూకుడుగా అమలు చేస్తున్నారు. మిత్రదేశమా లేక శత్రుదేశమా అన్నది పక్కన పెడితే అమెరికాకు లాభం ఉందా లేదా అనేది ఆయన ప్రధాన సూత్రం. తాజాగా స్విట్జర్లాండ్పై ఆయన విధించిన సుంకాలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. కేవలం ఒక ఫోన్ కాల్తో 30 శాతంగా ఉన్న టారిఫ్ను ఏకంగా 89 శాతానికి పెంచేసి స్విస్ పాలకులకు షాకిచ్చారు. దీనికి కారణం ఆ దేశం నుంచి వచ్చిన ఒక విన్నపమే కావడం ఇక్కడ అసలు ట్విస్ట్. మొదట స్విట్జర్లాండ్ నుంచి వచ్చే ఉత్పత్తులపై ట్రంప్ 30% టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ వార్త తెలిసిన వెంటనే స్విస్ ఫెడరల్ కౌన్సిల్ సభ్యురాలు కరిన్ కెల్లర్ సుటర్ ట్రంప్కు ఫోన్ చేసి తమ దేశాన్ని వదిలేయమని కోరారు. తమది చాలా చిన్న దేశమని, ఇంత భారీ పన్నుల భారం వేయకండని ఆమె పదే పదే రిక్వెస్ట్ చేశారు. అయితే ఆమె చేసిన ఈ చిన్న దేశం వాదన ట్రంప్కు ఏమాత్రం నచ్చలేదు. తమతో వ్యాపారం చేస్తూ బిలియన్ల కొద్దీ లాభాలు గడిస్తున్నప్పుడు చిన్న దేశమని చెప్పడం సరికాదని ఆయన భావించారు. ఈ క్రమంలోనే కెల్లర్ సుటర్ చేసిన విన్నపాన్ని ట్రంప్ తనదైన శైలిలో తిప్పికొట్టారు. స్విట్జర్లాండ్ చిన్న దేశమే కావచ్చు, కానీ అమెరికాతో జరుపుతున్న వాణిజ్యంలో మీకు $42 బిలియన్ మిగులు ఉందని ట్రంప్ పేర్కొన్నారు. అంటే అమెరికా దగ్గర అంత పెద్ద మొత్తంలో లాభం పొందుతున్నారని గట్టిగా సమాధానమిచ్చారు. అయినా సరే ఆమె తన మాట వినకుండా పదే పదే ఒకే విషయాన్ని చెప్పడంతో ట్రంప్కు కోపం వచ్చింది. తగ్గించమని అడిగినందుకు తగ్గించడం కాదు కదా, ఆమె ప్రవర్తన నచ్చలేదన్న కారణంతో ఆ 30 శాతాన్ని కాస్త 39 శాతానికి పెంచేసి ఫోన్ పెట్టేశారు. ట్రంప్ నిర్ణయంతో స్విట్జర్లాండ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముఖ్యంగా ఆ దేశానికి చెందిన ప్రముఖ వాచీల కంపెనీలు, ఫార్మా రంగానికి ఇది కోలుకోలేని దెబ్బ. అమెరికా తన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎంతటి కఠిన నిర్ణయానికైనా వెనకాడబోదని ఈ ఘటన మరోసారి నిరూపించింది. కేవలం వాణిజ్య లోటును పూడ్చుకోవడమే కాకుండా తనతో మాట్లాడే దేశాధినేతల తీరు సరిగ్గా లేకపోతే శిక్షించడానికి కూడా ట్రంప్ వెనకాడరని ఈ 39% టారిఫ్ పెంపు స్పష్టం చేస్తోంది. ట్రంప్ వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది.